హలో అండి, అందరికీ నమస్కారం. స్టోరీ విని నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలకైతే వెళ్ళిపోదాం. అది కాదండి, అమ్మాయికి ఇప్పుడే కదా 18 నిండాయి, అప్పుడే పెళ్ళంటే మరొక్కసారి ఆలోచించండి. ఆలోచించడానికి ఏం లేదు లక్ష్మి, మనకున్నది ఒక్కతే కూతురు కాదు కదా, వెనుక ఇంకో ఆడపిల్ల ఉంది. తన గురించి కూడా మనమే కదా చూసుకోవాల్సింది. ఇంకా చదివించే శక్తి కూడా నాకు లేదు. దాని బదులు పెళ్లి చేసి పంపిస్తే ఒక బాధ్యత తీరుతుంది కదా. నేను తనని బరువు అనుకోవట్లేదు, బాధ్యత అనుకుంటున్నాను. నువ్వే ఇలా మాట్లాడితే ఇంకా పిల్లలకు నేనేం సమాధానం చెప్పగలను? తండ్రిగా తన బాధ్యత తీర్చుకోవాలి అన్న తొందర ఉంది ఆయన ఆలోచనల్లో. కనీసం ఒక 6 నెలలు ఆగండి, మిషన్ నేర్చుకుంటుంది కదా, మధ్యలో ఉంది దాని కోర్సు. మనల్ని ఇబ్బంది పెట్టలేక ఇంటర్మీడియట్ తో చదువు ఆపేసింది. కనీసం చేతిలో పనన్నా ఉంటే రేపు దానికి అవసరానికి ఉపయోగపడుతుంది కదా. భర్తకి నచ్చజెప్పడానికి ప్రయత్నించింది లక్ష్మి. అది కాదు లక్ష్మి, ఇప్పుడు వచ్చిన సంబంధం మంచిది. అబ్బాయికి చక్కగా ఉద్యోగం ఉంది. కట్నం అది కూడా మనకు తగ్గట్టుగా అనుకూలంగానే ఉంది. పైగా ఉమ్మడి కుటుంబం. ఇప్పటికీ ఆ ఇంట్లో పెద్దవాళ్ళ మాటనే నడుస్తుంది. వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, డబ్బు మనుషులు కూడా కాదు. మన అమ్మాయి అమాయకంగా ఉంటుంది కదా, వేరే చోటే ఇస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేము. అదే ఈ సంబంధం అయితే అత్తగారు తోడి కోడళ్ళు తోడుగా ఉంటారు కాబట్టి కాస్త దానికి కూడా అన్ని విషయాల్లోనూ ధైర్యంగా ఉంటుంది. నేను ఆ కుటుంబం గురించి అన్ని ఎంక్వైరీ చేశాను. చాలా మంచి కుటుంబం. తమ్ముడు చనిపోతే ఆ కుటుంబాన్ని అలా వదిలేయలేక తమ్ముడు కూతుర్ని ఆ ఇంటి కోడలుగా చేసుకున్నారు. అలాంటి వాళ్ళు మన కూతుర్ని ఎలా చూసుకుంటారో నువ్వే చెప్పు. కూతురు గురించి నేను అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను అన్నట్టుగా భార్యకు నచ్చజెప్పడానికి ప్రయత్నించారాయన. నా భయం కూడా అదేనండి. వాళ్ళిద్దరూ మేనత్త మేనకోడళ్ళు, ఇద్దరు ఒకే మాట మీద ఉంటారు. కానీ మన అమ్మాయి ఎంతైనా బయట నుంచి వచ్చే అమ్మాయి కదా, మన అమ్మాయిని బాగా చూసుకుంటారన్న నమ్మకం లేదు కదా. తల్లిగా తన భయాన్ని బయట పెట్టింది ఆమె. నువ్వు చెప్పినవన్నీ నేను ఆలోచించాను లక్ష్మి, కానీ వాళ్ళు అలాంటి మనుషులు కాదని తెలిసాకే నేను ఈ సంబంధాన్ని ఓకే చేశాను. కావాలంటే ఒకసారి నువ్వు కూడా మీ వాళ్లతో ఎంక్వైరీ చేయించుకో. ఆఖరి మాటలు కాస్త విసుగ్గా అన్నారాయన. భార్య పుట్టింటిని ఉద్దేశించి, మీ మీద నమ్మకం లేక ఈ మాట అనలేదండి. మన కూతురు సంతోషం గురించి ఆలోచించాను. అయినా మీరు చెప్పాక ఇంకా వేరే వాళ్ళతో ఎంక్వైరీ చేయించడం ఎందుకు? మీరు నిర్ణయించుకున్నారు కదా, మీ మాట మీదే కానివ్వండి. ఇంకా తన భర్త ఎన్ని చెప్పినా కన్విన్స్ అవ్వడని ఆవిడే రాజీకి వచ్చింది.
అమ్మాయికి చెప్పు, రేపు పెళ్లి చూపులకి వస్తున్న విషయం. ఇంట్లోకి ఏమేం కావాలో చెప్తే సాయంత్రం వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను. అలానే చిన్నదాన్ని స్కూల్ మాన్పించకు. అసలే 10th class, చదువుల్లో అశ్రద్ధ చూపిస్తే పరీక్షల్లో మార్కులు రావటం కష్టం అని చెప్పేసి పనిలోకి వెళ్ళిపోయాడు ఆయన. రాఘవయ్య లక్ష్మి దంపతులు, వాళ్ళ పిల్లలు సంధ్య, హారిక. దిగువ మధ్యతరగతి కుటుంబం. ఊరిలో కొద్దిగా పొలం ఉన్నా దాని మీద ఆదాయం వచ్చేది తక్కువే. రాఘవయ్య ఒక మిల్లులో రోజు కూలిగా పనిచేసేవాడు. మొదట్లో నడుముకి జరిగిన ఆపరేషన్ వల్ల బరువులు ఎత్తే పని చేయకూడదు అని డాక్టర్ చెప్పడంతో అదే మిల్లులో సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. షిఫ్ట్ల వారీగా ఉంటుంది అక్కడ ఉద్యోగం. ఉన్నంతలో పిల్లల్ని బాగానే చూసుకుంటాడు. సంధ్య పేరుకు తగ్గట్టే అందంగా ఉంటుంది. అమాయకురాలు, తల్లి చాటు బిడ్డ. ఇంటర్ వరకు గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంది. ఆపై చదవాలంటే పక్కూరికి వెళ్ళాలని చదువు మానేసింది. ఈ మధ్య ఒక ఎన్జిఓ సంస్థ టైలరింగ్ నేర్పించడానికి ముందుకు రావడంతో ఫ్రీగానే అవటంతో జాయిన్ అయింది. ఇప్పుడు ఆమెకి పెళ్లి చేయటానికి సంబంధం మాట్లాడింది. కూతురు ఇంటికి వచ్చాక విషయం చెప్పింది లక్ష్మి. అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా భయంగా అడిగింది సంధ్య. నీ వయసులో నాకు మీ ఇద్దరు పుట్టేశారు సంధ్య. నీ తర్వాత చెల్లి కూడా ఉంది కదా. నీ పెళ్లి ఆ తర్వాత పురుళ్ళు అయ్యేసరికి అది పెళ్లికి వచ్చేస్తుంది కదా. పైగా మంచి సంబంధం అంట. అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తున్నాడు. నీ నాన్న అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయించారు. ఇంకా భయం ఎందుకు? భర్తని తక్కువ చేయకుండా నీకు ఏది మంచిదో అదే చేస్తాడు నీ నాన్న అని మాటలతోనే చెప్పింది. తనకు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తండ్రి ఆరోగ్య పరిస్థితి అర్థం చేసుకొని తనకు ఇష్టమైన చదువు ఆపేసింది. తండ్రి మీద భారం వెయ్యలేక ఇప్పుడు మిషన్ నేర్చుకొని కూడా ఎంతో కొంత సంపాదించి కనీసం తన చెల్లెల్ని అయినా చదివించాలని అనుకుంది. కానీ ఇప్పుడు సడన్ గా పెళ్లి అనేసరికి ఏం చేయాలో పాలుపోలేదు. కానీ తల్లి తండ్రి నిర్ణయం కాదని ఎదురు చెప్పే అలవాటు లేని సంధ్య నోరు విప్పలేదు. తన ఆలోచనలు తన మనసులోనే ఆగిపోయాయి. కూతురు మౌనంగా ఉండటంతో వాళ్ళ నిర్ణయాన్ని కాదని ఆనాడు అన్న నమ్మకంతో, మొన్న నా చీర మీదకు సరదాగా జాకెట్ కుట్టుకున్నావుగా నువ్వు, ఆ చీర కట్టుకుందువు, దాన్ని చక్కగా మడత పెట్టి పరుపు కింద పెట్టు అని కూతురికి పని పురమాయించి వంటగదిలోకి వెళ్ళింది ఆమె. సంధ్యకి భయంగా ఉంది. తన తోటి వాళ్ళు అందరూ చదువుకున్నారు. కానీ తనకి పెళ్ళంటే ఎందుకో భయంగా ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రిని తన చెల్లెల్ని వదిలేసి వెళ్ళాలన్న భయం. అది పెళ్లి తర్వాత ఆడపిల్లల అత్తారింటికి వెళ్తుంది. తనకి ఏమీ తెలియదు, వంట కూడా రాదు. మొన్నటి వరకు చదువుకోవడమే సరిపోతుంది. ఇప్పుడిప్పుడే తల్లి పనులు నేర్పిస్తుంది. ఇప్పుడు తను అత్తారింట్లో అడుగు పెడితే అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అన్న భయం మొదలైంది ఆమెలో. కూతురు మొహంలో దిగులు భయంగా కనిపించింది లక్ష్మికి.
చూడు సంధ్య, పెళ్ళంటే అందరు ఆడపిల్లలకి భయంగానే ఉంటుంది. కానీ మనం మంచిగా ఉంటే ఎక్కడైనా నెగ్గుకోరాగలుగుతాం. అత్తగారు ఒక మాట అంటే ఏడ్చి రాగాలు తీయటం కానీ భర్తకు చెప్పడం కానీ చేయకూడదు. నా తల్లి లాంటిదే కదా నన్ను ఒక్క మాట అంటే తప్పేంటి అని సర్ది చెప్పించుకో. నీ తోడికోడలితో నీకు అక్క ఉంటే ఎలా ఉంటావో అలానే ఉండు. నువ్వు జీవితాంతం ఉండే ఆ కుటుంబం నీ కుటుంబం. ఇప్పుడు నేను కానీ నాన్న కానీ ఒక మాట అంటే నువ్వు బాధపడతావా? లేదు కదా. అలానే నీ అత్తారిల్లు కూడా. నువ్వు ఒక్కదానివే ఉండావు అక్కడ, ఉమ్మడి కుటుంబం. నీకు ఏం తెలియకపోయినా నీ అత్తగారిని తోడికోడల్ని అడుగు, వాళ్ళు చెప్తారు. నీ భర్తని అర్థం చేసుకో. పెద్ద ఉద్యోగం అంట నాన్న చెప్పారు. నీ మీద కోపం చూపించినా అర్చి రాదాంతం చెయ్యకు. సర్దుకుపోతే ఎక్కడైనా సంతోషంగా ఉండొచ్చు. నీ గురించి నాకు తెలుసు సంధ్య, నువ్వు ఒక్క మాట కూడా బయటకు చెప్పవు. అన్నీ నీ మనసులోనే దాచుకుంటావు. ఒక్కదానివే ఉంటే నెక్కుకు రాగలుగుతావో లేదో అన్న భయంతోనే నీ నాన్న ఈ సంబంధం ఒప్పుకున్నారు. మాకు మీ సంతోషమే కదా కావాల్సింది. నువ్వు అసలు దిగులు పడకు. నీ అత్తింటి వాళ్ళు చాలా మంచి వాళ్ళంట. నిన్ను బాగా చూసుకుంటారు. భోజనం చేస్తున్నంతసేపు లక్ష్మి చెప్తూనే ఉంది. తిన్నాక కూడా కూర్చోనివ్వలేదు సంధ్యను. ఇల్లంతా సర్దాలి అని ఆమె కూడా పనిచేస్తూనే కూతురితో పనిచేపించింది. 3 గదుల ముచ్చటైన ఇల్లు. ఎక్కడి వస్తువులు అక్కడ పొందికగా అమర్చి ఉన్నాయి. అంత నిట్లాగానే ఉన్నా మరోసారి దుమ్ము దులిపి తూడ్చి పెట్టించింది. ఆ సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన హారిక ఇల్లంతా నీట్గా ఉండటం చూసి, అమ్మ ఏదైనా పండుగ వస్తుందా అని హుషారుగా అడిగింది తల్లిని. పండుగ కాదు, నీ అక్కకి పెళ్లి చూపులు అని చెప్పింది లక్ష్మి నవ్వుతూ. అక్కకి పెళ్లి చూపులా? అప్పుడే అక్కకి పెళ్ళేంటి అమ్మా? ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడే ఏంటే, ఎప్పుడైనా చేసుకోవాల్సిందే కదా. నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలియదు. వెళ్ళి స్నానం చేసిరా, ఏదైనా తినేసి చదువుకోవడం మొదలుపెట్టు అని అరిచింది లక్ష్మి. తల్లి మాటలు పట్టించుకోకుండా అక్క అంటూ వెనక గదిలోకి వెళ్ళింది. కింద కూర్చొని తను నేర్చుకున్న కటింగ్ ని ప్రాక్టీస్ చేస్తుంది సంధ్య. అక్క, అమ్మ చెప్తుంది నిజమేనా అని అడిగింది పక్కన కూర్చొని. తల నిలువుగా ఊపింది. నీకిష్టమేనా అని అడిగింది. అమ్మ చెప్పింది కదా హారిక అంది కింద పరిచిన వాటిని సర్దుకుంటూ. అయితే బావ పేరేంటి? నువ్వు బావ ఫోటో చూసావా? అక్కకి కూడా పెళ్లి చేసుకోవటం ఇష్టమే అనుకొని హుషారుగా అడిగింది. పేరు ఫోటో అనుకుంటూ ఆలోచించుకొని, ఏమో హారిక, అమ్మ నాకు చెప్పలేదు. వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ అని మాత్రమే చెప్పింది. అదేంటక్క, నువ్వు అడగలేదా? ఉండు, నేను అడిగేసి వస్తాను అని హుషారుగా లేచింది తల్లిని అడగటానికి. ముందు స్నానం చెయ్యి హారిక, లేదంటే అమ్మ కోప్పడుతుంది. ఫ్రెష్ అయ్యి వచ్చాక అడగొచ్చులే.
అని చెల్లిని స్నానానికి తరిమింది. కానీ సంధ్య ఆలోచన మాత్రం హారిక అడిగిన ప్రశ్న చుట్టూ తిరుగుతుంది. పెళ్లి కొడుకు ఫోటో కానీ పేరు కానీ ఏమీ తెలియదు తనకి. మరుసటి రోజు పెళ్లి చూపులు జరిగాయి. అబ్బాయి అరవింద్ సింపుల్గా ఉన్నాడు. కానీ సంధ్యతో మాట్లాడినప్పుడు మీరు కోర్స్ చేస్తున్నారని విన్నాను, అది పూర్తి చేసి మీకు నచ్చిన తర్వాతే పెళ్లి గురించి మాట్లాడుకుందాం అన్నాడు. అతని తల్లిదండ్రులు కూడా మా కోడలు చదువు ఆపకూడదు, ముందుగా ఆమె భవిష్యత్తు ముఖ్యం అన్నారు. సంధ్యకి కండ్లల్లో వెలుగొచ్చింది. రాఘవయ్య కూడా గుండె తేలికైపోయింది. లక్ష్మిని ఊపిరి పీల్చుకుంది. హారిక ఆనందంతో అక్కను కౌగిలించుకుంది. కుటుంబం మొత్తం గ్రహించింది కూతురి భవిష్యత్తు కాపాడడం కూడా తల్లిదండ్రుల బాధ్యతే అని. ఆ రాత్రంతా సంధ్యకు నిద్ర పట్టలేదు. అత్తింటి వాళ్ళు ఎలా ఉంటారో అని. నేను వంట చేయకపోతే ఎవరైనా అవమానిస్తారా, నా చెల్లి హారిక చదువు ఆగిపోతుందా అన్న ఆలోచనలే. అమ్మ పక్కన కూర్చొని చిన్నగా అడిగింది, అమ్మ నాకు వంట ఎక్కువ రాదు, వాళ్ళు అడిగితే ఏం చెప్తాను? లక్ష్మి ఆమె జుట్టు తడిమి, అది నీ అత్తగారు తోడికోడలు నేర్పిస్తారు, మొదటి రోజే ఎవరు ఆడపిల్లల్ని పరీక్షించరమ్మా అని నమ్మబలికింది. పెళ్లి చూపుల రోజు ఉదయం ఇల్లంతా హడావుడి, పూల వాసన, బంధువుల రాకపోకలు. హారిక అక్కను సెట్ చేస్తూ, అక్క నువ్వు చాలా బాగున్నావు, బావ నిన్ను చూసి పక్కాగా ఇష్టపడతాడు అని మురిసిపోయింది. సంధ్య మాత్రం ఆ కుర్చీలో కూర్చున్నప్పుడల్లా గుండె బలంగా కొట్టుకుంటుంది. అరవింద్ లోపల అడుగు పెట్టిన వెంటనే అందరూ గమనించారు. చాలా సింపుల్, పొగరు లేని మనసున్నవాడు. అతని తల్లిదండ్రులు కూడా నమ్రంగా వ్యవహరించారు. సంధ్యను ఒక్కసారి చూసి నవ్వుతూ అరవింద్ అడిగాడు, మీరు టైలరింగ్ కోర్స్ చేస్తున్నారట కదా, మీ కల ఏంటో చెప్పగలరా? సంధ్య తొలిసారిగా అవును, కాస్త ధైర్యంగా అవును, నాకు వర్క్ షాప్ పెట్టుకోవాలి, నా చెల్లిని కూడా చదివించాలి అని చెప్పింది. అరవింద్ మాట విన్న వెంటనే, అద్భుతం, పెళ్లి కంటే ముందు మీ కళ నేర్చుకోవాలి, కోర్సు పూర్తయిన తర్వాతే మళ్ళీ కలుద్దాం అన్నాడు. అతని తల్లిదండ్రులు కూడా అంగీకరించారు. మా కోడలు చదువుకి అడ్డంకి లేకూడదు, ముందుగా ఆమె భవిష్యత్తు ముఖ్యం. రాఘవయ్య కళ్ళల్లో నీళ్లు తెప్పించుకున్నాడు. లక్ష్మి ఊపిరి పీల్చుకుంది. సంధ్య కళ్ళల్లో భయం పోయి చిన్న చిరునవ్వు నవ్వింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.